నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది యువకులు పిల్లనాయాళ్ళు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన వారు వారి చేతికి కారు వస్తే గాని రోడ్లపైకి వచ్చి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. అలాగే మనం చూసుకుంటే దువార్ల దగ్గర అలాగే వాళ్ళు స్టంట్లు చేస్తూ బండిని అలా ఇలా తప్పు బండిని అలా ఇలా తిప్పుతూ అక్కడ వెళుతూ ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు. కానీ ఇటీవల కాలంలో కొంతమంది యువకుల నిర్లక్ష్యం మరింతగా పెరిగి మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక రహదారి పైన ఒక డెలివరీ బాయ్ అయితే ఫుడ్ను డెలివరీ చేసేందుకు వెళుతూ ఉన్నాడు. అలాగే ఒక వాహనంలో చూసుకుంటే నలుగురు ఐదుగురు కుర్రాలు ఉన్నారు. పెద్ద పెద్దగా అరుచుకుంటూ గోల చేసుకుంటూ ఆ యొక్క రహదారి మీద రోడ్డు మీద వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటే ఆ యొక్క డెలివరీ బాయ్ స్కూటర్ మీద వెళుతూ ఉంటే అతని దగ్గరికి రాగానే ఈ యొక్క కారులో కూర్చున్న వారు ఎవరైతే ఉన్నారో యువకులు, అతన్నైతే ఒకరైతే కాలుతో తన్నడం జరిగింది, మరొకరైతే నెట్టడం జరిగింది. దీంతో ఆ యొక్క డెలివరీ బాయ్ ప్రవాస వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అక్కడికి అక్కడే కింద పడిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు నవ్వుకుంటూ విజిల్ వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఆ యొక్క యువకులను గుర్తించి వెంటనే అరెస్టు చేసి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆ యొక్క డెలివరీ డ్రైవర్ హెల్మెట్ పెట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది, హెల్మెట్ పెట్టుకోకుండా ఉంటే తల పగిలిపోయేదని చెప్పేసి ఇటువంటి వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్న వారి పట్ల కువైట్ ప్రభుత్వం కూడా ఏమాత్రం నిర్లక్ష్యం వ్యవహరించకుండా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు వేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయ డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పిల్లనాయాల మూకలతో చాలా జాగ్రత్తగా ఉండనున్నా. ఈ యొక్క మూకలు ఏం చేస్తాయంటే అమ్మా బాబులు బాగా సంపాదించి పెట్టి ఉంటారు. అలాగే వాళ్ళకు చేతికి అందినంత డబ్బు వస్తుంది, చేతిలో కారు ఉంటుంది, అలాగే లైసెన్స్ ఉండదు, ఏమీ ఉండదు. యథాప్రకారం యథా స్వేచ్ఛగా కువైట్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కువైట్ చట్టాలు కూడా పిల్లలకు అనుకూలంగా ఉండడంతో పిల్లలకు తల్లిదండ్రులు కూడా మంచేది చెడు ఏది అని చెప్పకుండా వాళ్ళు అడిగినంత డబ్బు ఇస్తూ ఉండడంతో కువైట్లో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.